ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ ఈ చెట్టును మీ ఇంట్లో కానీ పెడితే, ఇది నాటేది కాదండి, పెట్టేది. ఇది కానీ పెడితే మీకు డబ్బే డబ్బు, లక్ష్మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపైనే ఉంటుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. చైనీస్ వాస్తు పెంగ్ షుయిలో ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు, శాంతి కోసం అనేక మార్గాలు ఉన్నాయి. వాస్తవానికి చాలా మంది ప్రజలు తమ ఇళ్లలో మనీ ప్లాంట్ను పెంచుతూ ఉంటారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవని, సంపద వృద్ధి కలుగుతుందని మనీ ప్లాంట్ వలన విశ్వాసం. అయితే మనం మనీ ప్లాంట్ కంటే ప్రభావవంతమైన చెట్టు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫెంగ్ షుయ్ ప్రకారం నాణాల చెట్టును ఇంట్లో ఉంచుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. దీన్ని కాయిన్స్ ట్రీ అంటారు. సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని ఇది ఆకర్షిస్తుంది. ఈ చెట్టు ఉన్న ప్రదేశంలో డబ్బు ఉంటుందని విశ్వాసం. కాయిన్స్ ట్రీని ఇంట్లో ఉంచడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఫెంగ్ షుయ్ ప్రకారం కాయిన్స్ ట్రీ ఇంట్లోని ప్రతికూల శక్తిని తొలగించడం ద్వారా సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. నాణాల చెట్టు ఉండే ఇంట్లో ఎప్పుడూ సంపద వృద్ధి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు ఉండవు. ఇంట్లో డబ్బు రాకకు మార్గం సుగమం చేస్తుందని విశ్వాసం. డబ్బును దాచే ప్రదేశంలో ఈ నాణాల చెట్టును ఉంచాలి. కాయిన్స్ ట్రీ సంపద, శ్రేయస్సును పెంచడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. అందుకే దీన్ని లాకర్, బీరువా వద్ద ఉంచడం వల్ల మరింత ప్రయోజనం ఉంటుంది. కాయిన్స్ ట్రీని ఆఫీసులో కూడా పెట్టుకోవచ్చు. దీని కారణంగా మీ వ్యాపారంలో పురోగతి ఉంటుంది. డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు. ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో కాయిన్ ట్రీ మీకు సహాయపడుతుంది. ఈ చెట్టు ఉన్న చోట వ్యక్తి లావాదేవీ నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోగలుగుతాడు. కాయిన్స్ ట్రీ ఏర్పాటు చేసే ప్రదేశం కూడా చాలా ముఖ్యమైనది. నీడలేని ప్రదేశంలోనే ఈ ట్రీని పెట్టాలి. నాణాల చెట్టును డబ్బు కొరత ఉన్న ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఈ చెట్టు నాణాల సేకరణను సూచనగా ఉంటుంది. అందుకే డబ్బుకు లోటు ఉన్న చోట ఉంచడం వల్ల ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఇది పెంగ్ షుయిలో చెప్పబడింది. కాబట్టి ఈ నాణాల చెట్టును మీరు మీ ఇంట్లో పెట్టుకోండి తప్పకుండా. మనం మనీ ప్లాంట్ వలన చాలా ప్రయోజనాలు ఉంటాయి అని అనుకుంటాం. పెంగ్ షుయ్ ప్రకారం మరి ఈ మనీ ట్రీ మీరు తప్పకుండా మీరు పెట్టుకోండి, మంచి లాభాలను పొందండి, ప్రయత్నించండి. Thank you, thank you for watching.